ramayanamలో అతి ప్రమాదకరమైన యోధుడు ఎవరో మీకు తెలుసా? హనుమంతుడు చాలా తెలివైనవాడు అయినప్పటికీ సంజీవని వంటి ఔషధాలను ఎందుకు కనుక్కోలేకపోయాడో మీకు తెలుసా? ఎంతో బలవంతుడైన లక్ష్మణుడిపై శక్తి ఆయుధాన్ని సంధించింది ఎవరో మీకు తెలుసా? ఈ వీడియో ద్వారా మొత్తం ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. దయచేసి అందరూ పూర్తిగా చూడండి. లంకా నగరంలో యుద్ధం కొనసాగుతున్నప్పుడు శ్రీరాముడి సైన్యం చాలా బలంగా దాడి చేస్తుంది. అప్పుడు ఇంద్రజిత్ తన దగ్గరుండే చాలా శక్తివంతమైన ఆయుధాన్ని లక్ష్మణుడిపై సంధిస్తాడు. ఆ శక్తి ఆయుధం లక్ష్మణుడి ఛాతిలోకి దూసుకు వెళ్తుంది. ఇది చాలా ప్రమాదకరమైనది. ఇంద్రజిత్ ఈ శక్తి ఆయుధాన్ని దేవతల రాజైన దేవేంద్రుడి నుండి పొందుతాడు. ఈ ఆయుధం దైవిక శక్తిని కలిగి ఉంది. నేరుగా ఎవరికైనా తగిలితే ఎంతటి యోధుడైనా నేల కొరుగుతాడు. లక్ష్మణుడి ఛాతిలో ఈ శక్తి ఆయుధం తాకగానే అతను వెంటనే స్పృహ కోల్పోయి నేల మీద పడిపోతాడు. అతని శరీరం చాలా చల్లగా మారిపోతుంది. నెమ్మదిగా శ్వాస తీసుకోవడం కూడా ఆపేస్తాడు. లక్ష్మణుడి స్థితిని చూసి రాముడు గుండె పగిలేంతగా ఎంతగానో ఏడుస్తాడు. అతనికి మరణం ఎంతో దూరంలో ఉండదు. అప్పుడు వానరులు ప్రత్యేక వైద్యుడైన సుషేణుడిని హిమాలయాల్లోని ఋషి పర్వతం నుంచి తీసుకువస్తారు. అప్పుడు సుషేణుడు ఇతని ప్రాణాలను కాపాడాలి అంటే హిమాలయాల్లోని ద్రోణగిరి పర్వతం మీద సంజీవని ఔషధాలు ఉంటాయి. వాటిని తెస్తే ఇతని ప్రాణాలను కాపాడవచ్చు అని శ్రీరాముడితో అంటాడు. సంజీవని మాత్రమే కాక విశల్యకరణి, సవరుని, సంధానకరణి అనే ఔషధ మొక్కలు నాలుగింటిని కలిపి రాత్రిలోపు లక్ష్మణుడికి ఇవ్వాలి అని చెప్తాడు. ఈ ఔషధాలు హిమాలయాల్లోని ద్రోణగిరి పర్వతం శిఖరంలో మాత్రమే దొరుకుతాయి. మార్గం మధ్యలో రావణుడి రాక్షసులు అడ్డుకోగలరు. లక్ష్మణుడికి మిగిలి ఉన్న సమయం చాలా తక్కువగా ఉంది. ఈ పనిని హనుమంతుడు తప్ప మరెవ్వరూ చెయ్యలేరు అని అనుకుంటారు. అందుకే శ్రీరాముడు హనుమంతుడి దగ్గరికి వెళ్ళి ఔషధాలను తీసుకురమ్మని చెప్తాడు. హనుమంతుడు ఆకాశంలో ప్రయాణిస్తున్న సమయంలో మార్గం మధ్యలో అనేక సమస్యలు ఎదురవుతాయి. అప్పుడు రావణుడు కలనేమి అనే రాక్షసుణ్ణి పంపిస్తాడు. ఈ రాక్షసుడు వేషం మార్చుకొని ఒక ముని రూపంలో హనుమంతుడి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు రావణుడు కలనేమి అనే రాక్షసుణ్ణి హనుమ దగ్గరికి పంపిస్తాడు. ఈ రాక్షసుడు ఒక మారువేషంలో ముని రూపంలో హనుమ దగ్గరికి వెళ్తాడు. పదే పదే అనవసరమైన ప్రశ్నలు వేసి విసిగిస్తూ ఉండడంతో హనుమ అతని పన్నాగాన్ని పసిగట్టి అతన్ని అక్కడే చంపేసి వెళ్తాడు. రావణుడు మార్గమధ్యంలో ఆటంకం కలిగించడం వల్ల హనుమంతుడి సమయం కొంతసేపు వృధా అవుతుంది. అప్పుడు హనుమంతుడు వెంటనే ద్రోణగిరి పర్వతాన్నైతే చేరాడు. కానీ అప్పటికే రాత్రి అవుతుంది. ఆ రాత్రి సమయంలో చాలా మొక్కలు ఆ పర్వతం మీద మెరుస్తూ ఉంటాయి. వాటిలో ఏవి ఆ సంజీవని మొక్కలు అని హనుమంతుడు అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు.
అప్పుడు హనుమంతుడు కంగారు పడుతూ, నా కోసం శ్రీరాముడు ఎదురు చూస్తూ ఉంటాడు, నాకు ఔషధం ఏమిటో తెలియకపోతే ఏమిటి, నేను ఈ మొత్తం పర్వతాన్నే అక్కడికి తీసుకువెళ్తాను అని నిర్ణయించుకుంటాడు. అప్పుడు హనుమంతుడు మొత్తం ద్రోణగిరి పర్వతాన్ని నేలతో సహా చేతులపై పట్టుకొని ఆకాశంలోకి ఎగిరిపోతాడు. మొత్తం ప్రపంచం ఆ దివ్యమైన కాంతిని చూస్తూ ఉంటుంది. హనుమ వెంటనే ద్రోణగిరి పర్వతాన్ని లంకా నగరంలో నేలపై పెడతాడు. అప్పుడు సుసేనుడు అతనికి కావలసిన మూలికలను తీసుకొని ఆ రసాన్ని చేసి లక్ష్మణుడికి ఇస్తాడు. లేపనాన్ని ఇచ్చిన వెంటనే లక్ష్మణుడు అతనికి తగిలిన గాయాలు అన్ని మానుకొని వెంటనే యుద్ధానికి లేస్తాడు. అప్పుడు శ్రీరాముడు ఎంతగానో సంతోషిస్తూ హనుమకి కృతజ్ఞతలు చెప్తాడు. యుద్ధం ముగిసాక హనుమ ద్రోణగిరి పర్వతాన్ని తిరిగి అదే స్థానంలో మళ్ళీ పెట్టేస్తాడు. ఇప్పటికీ మన భారతదేశంలో ద్రోణగిరి అనే పర్వతం అలాగే ఉంది. ఈ విధంగా హనుమంతుడు శక్తి ఆయుధం నుంచి గాయపడిన లక్ష్మణుడిని కాపాడుతాడు. మీకు కనుక ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.